Congress party అధికార పగ్గాలు చేపట్టి ఏడాది కావస్తుంది. ఇందులో భాగంగానే ఏడాది సందర్భంగా విజయోత్సవాలు నిర్వహించేందుకు కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే సమాయత్తం అవుతుంది. అందులో భాగంగానే గాంధీ భవన్లో ఈరోజు ఒక విస్తృత స్థాయి సమావేశం కూడా నిర్వహించారు. సో ఈ సమావేశానికి పార్టీకి సంబంధించిన మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే కార్పొరేషన్ చైర్మన్లు, పార్టీకి సంబంధించిన డీసీసీ అధ్యక్షులు కూడా అంతా హాజరయ్యారు. అయితే ఈ క్రమంలో అసలు ఏంటి, ఏ విధంగా ఏడాది పాలన ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లబోతున్నారు, ఏంటి, ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో shadnagar MLA Veerlapally Shankar ఉన్నారు. సార్తో ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, ఏంటి చాలా కాలం తర్వాత మీ పార్టీకి సంబంధించిన నేతలంతా కూడా ఒక దగ్గర చేరినట్లుంది?
చాలా కాలం ఎందుకండి, ఇలా పార్టీ కార్యక్రమాలు ప్రతి నెల జరుగుతూనే ఉంటుంది. ఈరోజు 10 నెలల పాలనలో ఈ ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుతూ ఉన్నారు. దాని సందర్భంగా ఎగ్జిక్యూటివ్ మీటింగ్ అయింది ఈరోజు. కార్యక్రమాలు కూడా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాల గురించి ప్రజలకు అందుబాటులో ఉండి ఆ కార్యక్రమాలు ఇంకెవరికన్నా చేరని ఉంటే కూడా చేరేయాలని చెప్పి కూడా పార్టీ దిశ దశ నిర్ణయించింది. ఇవాళ వాళ్ళు 10 ఏళ్ళు చేయనోళ్ళు 10 నెలల్లో చేయడం జరిగింది సంక్షేమ కార్యక్రమాలు. ఉదాహరణకు ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాం, రుణమాఫీ చేసినాము, ఇలా గృహజ్యోతి అమలు అయిపోయింది. ఇవన్నీ కార్యక్రమాలు జరిగినాయి. 10 నెలల 10 పథకాలు అయిపోయినాయి. ఇప్పటికీ వాళ్ళు పని లేక మాట్లాడుతూ ఉంటారు. కల్వకుంట్ల కుటుంబం అధికారం పోయిందని అక్కాస్తోని వాళ్ళ దిక్కుదోచని పరిస్థితుల్లో ఏమైనా కానీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. ఒక విజ్ఞత కోల్పోయి ప్రవర్తిస్తున్నారు వాళ్ళు. రేవంత్ రెడ్డి ముంగల వాళ్ళ కుప్పగంతులు నడవయి. రేవంత్ రెడ్డి అన్ని రాజకీయంగా అన్ని ఒడిదొడుగులు ఎదుర్కొని ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యిండు కాబట్టి వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఏదో దొడ్డిదారు అడ్డదారిన రాలే రేవంత్ రెడ్డి గారు కష్టపడుకుంటూ పైకి వచ్చి ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యిండు. ఇవాళ ఏవైతే రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ ఏవైతే పథకాలు చెప్పిర్రో, ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలి, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రజాపాలన కొనసాగాలి, ప్రజాస్వామ్యబద్ధంగా కొనసాగాలని చెప్పి ఏదైతే దశాదిశ నిర్ణయించారో ఆ మార్గంగానే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పనిచేస్తూ ఉండు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి క్యాబినెట్ కూడా పనిచేస్తూ ఉంది, ఎమ్మెల్యేలు కూడా ఆ విధంగా పనిచేస్తూ ఉన్నారు, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఇలా ప్రజలకు ఎప్పటికప్పుడు ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ చేరవేయాలి, వాళ్ళకి అందుబాటులో ఉండాలనేది ఈ మీటింగ్ జరిగింది.
సార్, అయితే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అంటే 6 గ్యారెంటీలు కానీ లేదంటే 420 హామీస్ అని ప్రతిపక్షాలు అంటున్నాయి. వాటన్నిటిని అమలు చేయలేక డైవర్ట్ చేసేందుకే సీఎం రేవంత్ రెడ్డి ఫస్ట్రేషన్తో మొన్న హన్మకొండ సభలో వ్యక్తిగత దూషణలకు దిగారు. అటు మాజీ సీఎం కేసీఆర్ మీద కానీ కిషన్ రెడ్డి మీద కానీ అంటున్నారు.
వ్యక్తిగత దూషణ చేసింది ఎవరు? KTR ఆడుతున్న డ్రామా ఏంది మీకు తెలియదా? వాళ్ళలాకేం 420 వాళ్ళు ఇవాళ ఈ రాష్ట్రానికి తెలంగాణ సెంటిమెంట్ అడ్డం పెట్టుకున్న రోజు ఏం మాట్లాడండి, ఈ దళితుని ముఖ్యమంత్రిని చేస్తామన్నాడు.
ఏమన్నాడు? దళితులకు 3 ఎకరాల పొలం ఇస్తానన్నాడు, ఇంటికో ఉద్యోగం ఇస్తానన్నాడు. అవునా కాదా చెప్పు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో ఎంతమంది స్వేచ్ఛగా కలుస్తున్నారు. ఇవాళ గాంధీ భవన్లో నేను చూసిన కాడికి అన్ని వర్గాల వారు కలిసిండ్రు. ఇలా ఉద్యోగాల గురించి కూడా వారికి కూడా హామీ ఇవ్వడం జరిగింది. బట్ డిప్యూటీ సీఎం గారు స్వయాన వాళ్ళని కలవడం జరిగింది. అంటే మీ ఆయంలో కనీసం మీ యొక్క గడీల పాలన మీ గేట్లనే దాకానిచ్చిండ్రా ఎవరినన్నా? ఇవాళ ఎంత స్వేచ్ఛగా ఉంది ఇవాళ. ఎస్ అడుగుతారు. ఇప్పుడు ప్రజాస్వామ్య ప్రభుత్వాలలో ప్రజల కోరికలు నిరంతరం ఉంటాయి. ఇలా ఉద్యోగాలు కూడా నిరంతరం అడుగుతూ ఉంటారు. అవన్నీ అందుబాటులో ఉండి నాయకులు పనిచేస్తారు. ఇవాళ అది జీర్ణించుకోలేక మాట్లాడుతూ ఉన్నాడు. మా నాయకుడు 24 గంటలు ప్రజలలో ఉండే నాయకుడు, వాళ్ళలాగా ఫామ్ హౌస్లో ఉండే నాయకుడు కాడు, డ్రామాలు ఆడే నాయకుడు కాదు. KTR పొద్దుగా లేసి ఏం చేస్తాడో అందరికి తెలుసు. వాళ్ళు ఆడే డ్రామాలు ఎవరు ఆడరు కాబట్టి డ్రామాలకే అంకితం. ఇంకా రాబోయే కాలంలో డ్రామాలు ఆడుకుంటా వీధి నాటకాలు ఆడుతుర్రు ఊర్లల్లో. ఇంకా డ్రామాలు వేసుకుంటా తిరగాలి డ్రామారావు. అధికారం అనేది ఇంకా కళలో కూడా దక్కదు కాబట్టి వాళ్ళది నిర్ణయానికి వచ్చే ఒక పటిష్టమైన పాలన, ఒక పారదర్శకమైన పాలన కొనసాగుతుంది రేవంత్ రెడ్డి. కాబట్టి వాళ్ళు జీర్ణించుకోలేక వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. ఏ ప్రభుత్వమైనా ప్రతిపక్ష నాయకులు ఉందాగా ఉంటారు కానీ ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ మేము ఇప్పుడే దింపుతున్నాం, అది ఆ రేవంత్ రెడ్డి ఉంటాడా అంటే ఉండకపోతే ఎక్కడ పోతాడు? ఉండకపోతే కూడా తండ్రి మేము ఒక ధైర్యంగా ఉండి ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు సామాజికంగా ఆర్థికంగా ఎదిగిన నాయకులు ఉన్నారు. ఇలా ఎమ్మెల్యేలు, ఇవాళ ఎమ్మెల్యేలు అమ్ముడు ఎమ్మెల్యేలు లేరు. వాడు మీరు ఏదో ఎర్రవేస్తే వేయటోళ్ళు కాదు. నీలాక డ్రామాలాడి రాజకీయానికి మచ్చ తెచ్చినావు, రాజకీయాలకి విలువ లేకుండా చేసిరు, రాజ్యాంగానికి విలువ లేకుండా చేసిన పార్టీ ఏదైనా ఉంది ఈ దేశంలో అంటే ఈ టీఆర్ఎస్ పార్టీ. వారు ఆ టీఆర్ఎస్ పార్టీని కూడా ఇలా BRS Party చేసుకుంది. ఆఖరికి వస్తే బిచ్చమెత్తుక తిరిగే పరిస్థితి వస్తుంది తప్ప ఇలా అధికారం అనేది కళ్ళ భవిష్యత్తులో కూడా.
సార్ ఒక మాట చెప్పండి, రేవంత్ రెడ్డి ఏ మీటింగ్లోకి వెళ్ళినా కేసీఆర్ని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు. కేసీఆర్ అనే మొక్కను ఇక మొలవనివ్వను, కేసీఆర్ తర్వాత తరానికి కేసీఆర్ అనే వ్యక్తి ఇంకా అసలు ఈ తెలంగాణ గడ్డ మీద ఉండరు, ఫామ్ హౌస్కే పరిమితం చేస్తాను అంటారు, వైన్ షాప్ కూడా పెట్టిస్తా అంటారు. మరో పక్క ఏమో అసెంబ్లీకి రండి తేల్చుకుందాం, మీరు వచ్చినప్పుడే సభలో చర్చ పెడదాం అంటారు. మరి అంటే అసలు నిజంగా కేసీఆర్ అనే పేరుని లేనికుండా చేయడం సాధ్యమైద్దా తెలంగాణ?
వాస్తవమే, మీరు నిజంగా ఈ ప్రజల యొక్క సంక్షేమం, ప్రజల అభివృద్ధి నీకు అవసరం అనుకుంటే నిజంగా అసెంబ్లీ ఇవాళ నువ్వు అసెంబ్లీ మెంబరు, ప్రతిపక్ష నేతవు రావాలని అంటుడు, తప్పేమున్నది దాంట్లో? లేదంటే నువ్వు అసెంబ్లీకి రాకపోతే నువ్వు నిజంగానే ఫామ్ హౌస్కు పరిమితం చేస్తా అంటుండు, నీ పార్టీని పుట్టుకతలు లేకుండా చేస్తామంటున్నాడు. వాస్తవమే, దాంట్లో తప్పేమున్నది? వాడు చేయలేదా గతంలో? చేస్తాడు. అవకాశం ఉన్న రాజకీయ నాయకుడు దేన్నైనా వాడుకుంటాడు.
సార్, అయితే పొలిటికల్ బాంబులు పేలుతాయి అంటున్నారు, KTR ని టార్గెట్ చేసినట్లు కూడా తెలుస్తుంది. అంటే ఆయన కూడా క్లియర్గా అంటున్నారు, అరెస్ట్ చేస్తే చేసుకోండి అని ఆయన కూడా మానసికంగా సిద్ధమైనట్లు చెప్తున్నారు. మరి ఏంటి, ఎప్పుడు పొలిటికల్ బాంబులు ఎప్పుడు ఉండబోతున్నాయి? KTR ని అరెస్ట్ చేయబోతున్నారు, ఇంకేమైనా అన్నారు?
దేనికైనా చట్టం ఉంటుంది, సమయం ఉంటుంది, తప్పకుండా జరుగుతుంది. బాంబులు అనేది తప్పకుండా జరుగుతుంది, తప్పకుండా జరుగుతుంది, పేలుతుంది, పప్పు కూడా తినేది కూడా ఖాయమే.
సార్, అయితే ఒకటి చెప్పండి, ప్రజాపాలనలో స్వేచ్ఛ ఉంది అంటున్నారు. హైదరాబాద్లో గత నెల రోజులు అవుతుంది దాదాపు 144 సెక్షన్ ఉంది. ఇప్పుడు మహబూబాబాద్లో ఈరోజు 144 సెక్షన్ పెట్టారు. ఎందుకు పెట్టాల్సి వచ్చిన అంత అవసరం ఏమొచ్చింది అసలు?
ఇప్పుడు అభివృద్ధి ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటే వాళ్ళు కాళ్ళల్లో కట్టెలు పెడతా ఉన్నారు. అవసరమైన చోటల్లా కాళ్ళల్లో కట్టెలు పెడుతున్నప్పుడు ప్రభుత్వ అధికారులను అడ్డుకుంటా ఉన్నారు. మీరే చూడండి, ఇప్పుడు మొన్న లాగల్చెల్ల జరిగింది కొడంగల్ నియోజకవర్గంలో, కలెక్టర్ మీద ప్రభుత్వ అధికారుల మీద దాడి చేశారు. అంటే దాన్ని దాడి చేయడం ఎంతవరకు సమంజసం? రాజకీయ నాయకుల మీద అంటే గేరావు చేసారంటే కూడా ఓ సమంజసం, ప్రజాస్వామ్యం. అధికారుల మీద చేయడం, అధికారులు అనేది ఏముంటుంది? ఓ అధికారి ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాడు కదా, అదే కలెక్టరు. ఇలా ఒక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి పోతే దాడి చేసారు కాబట్టి దాన్ని ముందు చర్యగా అవసరమైన చోట 144 ఏదైనా శాంతి భద్రతలు కరువైతున్నప్పుడు 144 పెడతారు, అది పోలీసు వాళ్ళు పెడతారు. అది.
Thank you sir, thank you. ఇది shadnagar MLA Veerlapally Shankar చెప్తుంది. అయితే అభివృద్ధి కార్యక్రమాలకు ప్రతిపక్షాలు ఆటంకం కలిగించినప్పుడు మాత్రమే ఇలా 144 సెక్షన్ పెట్టాల్సి వస్తుంది. అది కూడా ప్రభుత్వం కాదు, పోలీసులు పెట్టేదానికి. కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్షాలు అయితే అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు, వాళ్ళు కూడా ఖచ్చితంగా ఒక కన్స్ట్రక్టివ్ విమర్శ చేయాలి అని చెప్పి కూడా ఆయన సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది.